హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఫస్ట్ ముందుగా మిక్సీ జార్లో ఈ అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం ఘాటఘాటగానే చేసుకోవాలి. ఇదిగో ఈ వీడియోలో నేను చూపించేట్టుగా చేసుకోవాలి. మరి మెత్త పేస్ట్లా అయినా సరే చేపల పులుసు అంత టేస్టే రాదు. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోవాలి.
తీసుకోరా శ్రీ పండు.
పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా టమాటో, అల్లం, వెల్లుల్లి, ఆనియన్ పేస్ట్ వేసుకొని ఆయిల్లో దాన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోయినట్టు అయిపోతుంది. బాగా కలుపుకోవాలి. ఆయిల్లో పేస్ట్ ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ సాల్ట్ కూడా వేసుకోవాలి అందులో. ఈ కార్తీక మాసం అంతా నాన్ వెజ్ లేదు కదా, పిల్లలు చేపల పులుసు చెయ్యి మమ్మీ, చేపల పులుసు చెయ్యి మమ్మీ అని చెప్తేను కిలో తెచ్చాడు మా తాత. ఇలా మధ్యలో ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. నేను కిలోకి వేసాను, 3 టమాటాలు 2 ఆనియన్స్ వేసాను కిలోకి. ఇంకా నేను చూపించే విధంగా ఇలా వేపుకోవాలి. ఆయిల్లో వేపుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకొని, అంటే మీ టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేను ఇది మా కారం ఇది మిల్లులో పట్టించేదండి. మొత్తం మసాలాలు, పసుపు అన్నీ ఇందులోనే ఉంటాయి. కారం వేరేగా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వేరేగా వాడుతుంటారు కదా. మేము పల్లెటూరులో అలా వాడరు. ఇది మొత్తం అన్నీ కూడా ఈ మసాలా దినుసులు కానీ మిరపకాయలు కానీ ఇవన్నీ కూడా స్టవ్ మీద లైట్గా ఫ్రై చేసి కారం తయారు చేస్తారు. ఇవన్నీ మిల్లు పట్టిస్తారు. ఈ కారం బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ప్యాకెట్లు వస్తాయి కదా, ఇవంత టేస్ట్ ఏమి అనిపించదు. ముద్దంతా ఇలా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి మీ టేస్ట్ తగ్గట్టు. మేమైతే చేపల పులుసుకి కొద్దిగా పుల్లగానే ఉండేటట్టు వేసుకుంటాము. పులుపు ఎక్కువ ఉంటేనే చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది, లేకపోతే అంత టేస్ట్ ఏమనిపించదు, పచ్చివాసన వచ్చేట్టుగా వస్తుంది. తర్వాత మరి కొద్దిగా మరీ చిక్కగా ఉంటే చేపలు ఉడకవు కాబట్టి మరి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇలా ఉంటే మరి చేపలు ఉడకవు కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకొని చేపలు అందులో వేసుకొని చేపలు ఇలా డైరెక్ట్గా వేసేసుకోవడమే. కొందరు చేపలు ఫ్రై చేసి ఇలా పులుసు పెట్టుకుంటుంటారు, అలా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది, హెల్తీ కూడా. అలా అయితే ఆయిల్ ఫుడ్ లెక్క వస్తుంది. కానీ ఇలా అయితే డైరెక్ట్గా బాగుంటుంది. ఇలా డైరెక్ట్ వేసుకుంటే కొంచెం హెల్త్కి మంచిది ఇలా అయితే.
ఇంకా ఇలా చేపలు వేసేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవడమే. ఒక 10 మినిట్స్ అయితే ఉడికిపోతుంది, చేపల పులుసు అయిపోతుంది. మా అమ్మ వాళ్ళు అయితే మరీ ఇలా కళాయిలో ముద్ద అది వేపకుండా ఇంకా డైరెక్ట్గానే తెపాలలో ఇంత తెపాలలో కలిపేసి మొత్తం ముద్ద కారం ఉప్పు అన్నీ ఆయిల్ అన్నీ వేసేసి డైరెక్ట్గానే కలిపేస్తారు. చేపలన్నీ వేసేసి కలిపేసి కర్రల పొయ్యి మీద వండుతారు. అదైతే భలే ఉంటుంది టేస్ట్. కానీ నాకైతే ఇలాగే ఇష్టం దానికన్నా. ఫైనల్గా కొంచెం దగ్గర పడిన తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకొని, నేనైతే గరం మసాలా పౌడరు ఇంట్లోనే తయారు చేస్తాను. మసాలా అన్నీ తెచ్చుకొని గ్రైండింగ్ చేసి బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాను. అదైతే హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా ఫైనల్గా దగ్గరకు వచ్చిన తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకొని ఇంకా దీన్ని ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత దగ్గరకు అయిందో. కానీ నేను చెప్పినట్టు చేసుకుంటే సింపుల్గానే అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తింటుంటే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you.